ప్రకాశం జిల్లా ఒంగోలులోని బృందావన్ ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డితో పాటు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, కనిగిరి ఎమ్మెల్యే ముగ్గు ఉగ్ర నరసింహారెడ్డి, దర్శి TDP incharge Markapuram MLA Narayana Reddy, Giddalur MLA Ashok Kumar రెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల త్యాగం, కష్టం వల్లే 43 ఏళ్ల నుండి ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా తట్టుకొని తెలుగుదేశం పార్టీ నిలబడిందని, పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ అండగా ఉంటున్నారని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా సీఎం చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారని మంత్రివర్యులు అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, పింఛన్ 4000కు పెంచామని, ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నామని, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కూడా కల్పిస్తున్నామని చెప్పారు. జూన్లో తల్లికి వందన పథకం అమలు చేస్తామని అన్నారు. గత 5 ఏళ్లుగా పొగాకు రైతుల గురించి ప్రత్యేకంగా మాట్లాడారు.
ఆధ్వర్యంలో సమావేశం పెట్టాము, చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు దీని మీద ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. అందులో మన జిల్లాకు చెందినటువంటి గొట్టిపాటి రవి గారు కూడా సభ్యులుగా పెట్టారు. మద్దతు రైతులకి, పొగాకు రైతులకి చేసింది ఏదైనా ఉంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఆ రోజు 2000 సంవత్సరంలో కూడా పొగాకు కొనుగోళ్ళకి కోల్ సొసైటీ ద్వారా కొనుగోలు చేసి తెలుగుదేశం ప్రభుత్వం. 2016లో గిట్టుబాటు ధరలు లేనప్పుడు ముఖ్యమంత్రి స్వయాన ప్రకాశం జిల్లాలో పర్యటించి నిర్మలా సీతారామన్ గారితో కూడా మాట్లాడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం క్వింటాలు 1500 రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 500 రూపాయలు కలిపి 2000 రూపాయలు అదనంగా ఇచ్చి పొగాకు రైతులను ఆదుకుంది తెలుగుదేశం ప్రభుత్వమే.